Welcome to Manrobo. కవులు, కళాకారులు సమాజానికి కళ్ల వంటి వారని లయన్స్ ఇంటర్నేషనల్ పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్నా పరశురాములు అన్నారు. పూర్వ జిల్లా గవర్నర్, కవి, రచయిత లయన్ పొట్లపల్లి శ్రీనివాసరావు పుట్టినరోజు సందర్భంగా సోమవారం రాత్రి లయన్స్ క్లబ్ జనగామ, జనగామ ఆబాస్ సంయుక్త ఆధ్వర్యంలో వైఎస్ఎస్ఆర్ లయన్స్ భవన్లో ఏర్పాటు చేసిన అభినందన సమావేశానికి అధ్యక్షుడు why Sanjeeva Reddy అధ్యక్షత వహించగా, కన్నా పరశురాములు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ప్రభుత్వం పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పించడంలో కవులు, కళాకారుల పాత్ర కీలకం అని అన్నారు. కార్యక్రమ సమన్వయకర్తలు, జోన్ చైర్మన్లు పజ్జూరి జయహరి, శ్రీభాష్యం రఘు, నాగబండి రవీందర్లు సన్మాన గ్రహీతలను సభకు పరిచయం చేశారు. కొలిపాక బాలయ్య, లగిశెట్టి ప్రభాకర్, జి కృష్ణ, గుగ్గుల నర్సయ్య, పెట్లో సోమేశ్వరాచారి, జనగామ శంకర్లను శాల్వలతో, జ్ఞాపకాలతో సన్మానించారు. సన్మానానికి స్పందించిన జి కృష్ణ మాట్లాడుతూ, రంగస్థలంలో రారాజులు, నిజ జీవితంలో దుర్బలులైన మమ్మల్ని మా సేవలను గుర్తిస్తూ సత్కరించడం అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. ఇంకా సన్మానితులందరూ తమ తమ బాణీలో ప్రసంగించారు. నాయకులు డాక్టర్ గంగిశెట్టి ప్రమోద్ కుమార్, కృష్ణజీవన్ బజాజ్, పులగం సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. జనగామ సూర్య క్లబ్లో ఇదే సందర్భం పురస్కరించుకుని లయన్స్ క్లబ్ జనగామ సూర్య క్లబ్ అధ్యక్షుడు నల్లా యాదగిరి అధ్యక్షతన రీజియన్ చైర్మన్ చందుపట్ల రవీందర్ రెడ్డి కార్యాలయ ఆవరణలో జరిగిన సమావేశంలో కవి లక్షెట్టి ప్రభాకర్, కళాకారుడు జి కృష్ణ, చిత్రకారుడు మసురం రాజేంద్ర ప్రసాద్ను సన్మానించారు. ఈ కార్యక్రమంలో రవినాయక్, డి పూర్ణచంద్ర చందర్, సల్లా శ్రీనివాస్ రెడ్డి, జి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.